సార్, మేరా నామ్ రాజు అండ్ నేను జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను మా భాష్యం డెవలపర్స్. మా భాష్యం కంపెనీ అనేది 2018లో మనం ఎస్టాబ్లిష్ చేసినాము. దీంట్లో మనకు అరౌండ్ హెచ్ఎండి అప్రూవల్తో పాటు 55 వెంచర్స్ అరౌండ్ హైదరాబాద్లో ఎంటైర్లో కంప్లీట్ చేసిన వెంచర్స్. ప్రజెంట్లీ 55th venture అనమాట. మేము క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్తో మోడర్న్ డెవలప్మెంట్ తోటి మేము కస్టమర్కి ప్రొవైడ్ చేస్తున్నాం సార్. రీజనబుల్ ప్రైస్లో మీకు 50% బ్యాంక్ లోన్స్తో పాటు మీకు ఇటు శంకరపల్లి కానీ అండ్ పటాన్చెరు టు నందిగామ విలేజ్లో కానీ, మీకు ఇటు ఆదిబట్ల టీసీఎస్ దగ్గరలో కానీ అండ్ బెంగళూరు హైవేలో 2 ప్రాజెక్ట్స్ అన్నీ ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయండి. మనకు మొత్తం హెచ్ఎండిఏ ఎక్కువ, మన కంపెనీ అనేది హెచ్ఎండిఏ ఎక్కువ మనం ప్రిఫర్ చేస్తున్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి మనకు శంకరపల్లి సైడ్ వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్. అక్కడ మీకు మోడర్న్ డెవలప్మెంట్స్ తోటి లైఫ్ టైం మెయింటెనెన్స్ తోటి మేము కంపెనీ నుంచి నామ్స్ ప్రకారం ఇస్తున్నాం. యాక్చువల్లీ మీకు ప్రైజెస్ కూడా మీకు నెగోషియేషన్లో ఉంటాయి అన్నీ. మీ కస్టమర్కి 30 years link డాక్యుమెంట్తో ప్రాపర్టీ. మళ్ళీ మా కంపెనీస్ అనేది మాకు తెలంగాణలో కాకుండా ఆంధ్రాలో మనకు వైజాగ్లో కానీ విశాఖపట్నంలో కూడా ఉన్నాయి. మనకు కంపెనీతో పాటు అన్నింటిలో మనకు కస్టమర్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం సార్, ఎనీ వన్. దాన్ని బట్టి మన కంపెనీ అనేది మనకు హైదరాబాద్లో చాలా ఎస్టాబ్లిష్ అయిందనమాట. కస్టమర్ అనేది మేము వెంచర్ అయ్యగానే 30% వరకు న్యూ అంటే ఓల్డ్ కస్టమర్ మాకు ఎగ్జిస్టింగ్ కస్టమర్ తీసుకుంటారు, ఎందుకంటే మా సర్వీస్ నచ్చి. దానివల్ల ఏంటంటే మేము ప్రతి కస్టమర్కి కూడా అన్నీ డైరెక్ట్లీ మేము కస్టమర్కి ఏదైతే అవసరమో అన్నీ డైరెక్ట్గా చెప్తాం. మేము ఏది కూడా దాచుకొని చెప్పం, ఉన్నది ఉన్నట్టు చెప్పేసి ఉన్నది ఉన్నట్టు మాట. మా ఆల్రెడీ మా ఈ భాష్యం స్కూల్స్ అనేది ప్రజెంట్లీ సక్సెస్ఫుల్గా 7 కంట్రీస్లో నడుస్తూ ఉంది సార్. దాంతోపాటు రియల్ ఎస్టేట్ కూడా 2018 నుంచి స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి మేము 55 వెంచర్స్ కంప్లీటెడ్ సార్, అన్ని హెచ్ఎండిఏనే. 750 ఏకర్స్లో 10,000 కస్టమర్స్, సర్టిఫై కస్టమర్స్ మా కంపెనీ నుంచి ఉన్నారు సార్.